రెండు వేల పద్దెనిమిది వాటికన్ సిటీ చర్చ్ వారు చాలా ముఖ్యమైన ఒక ప్రకటన చేశారు. ఈ ప్రకటన మొత్తం ప్రపంచాన్ని ఒక ఊపు ఊపేసింది. సైన్స్, లాజిక్, తర్కం గోడలను కుదిపేసింది. పోప్ ఫ్రాన్సిస్ చర్చ్ వారు అఫీషియల్లీ ప్రకటించారు, జిన్నుల అంటే భూతాల ఆక్రమణ మానవులపై ఎంత వేగంగా పెరుగుతుందంటే వాటి ఎక్సాసిజం అంటే భూత వైద్యం చేసేవారు ఎక్కువగా కావాలన్నారు. పరిస్థితులు ఎంత దారుణంగా తయారయ్యాయంటే ప్రీస్ట్ గారు పాస్టర్లకు జిన్నుల్ని అంటే భూతాల్ని తీసే ప్రక్రియను ఫోన్లోనే ట్రైనింగ్ ఇవ్వడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఇలాంటి కేసులు తగ్గక పెరుగుతూనే పోయాయి. ఇటలీ ఇటలీ పేరు వినగానే మీరు దాని సౌందర్యం, లగ్జరీ జీవితం, Leaning Tower of Pisa, Rome architecture, వెనిస్లో నీళ్లపై ప్రవహించే సిటీ, ల్యాంబోర్గిని కార్, చీజ్ మరియు పిజ్జా మీ ఆలోచనలోకి వస్తాయి. కానీ మీకు తెలుసా, ఇటలీలో ప్రతి సంవత్సరం మానవుల్లో భూతాల యొక్క ఆక్రమణ కేసులు ఐదు వేల కన్నా ఎక్కువగా నమోదవుతున్నాయి. అమెరికాలో రెండు వేల ఐదు సంవత్సరంలో పన్నెండు మంది భూత వైద్యులు ఉంటే, కానీ ఈరోజు వీరి సంఖ్య రెండు వందల యాభై కన్నా ఎక్కువగా పెరిగింది. అంటే గత పద్దెనిమిది సంవత్సరాలుగా పదింతలు పెరిగాయి అన్నమాట. ఇస్లామిక్ స్కాలర్స్, ఇస్లామిక్ పండితులు మరియు ఇతర మత పెద్దలను అడిగినప్పుడు వారు మనం ఎలాంటి పరిస్థితుల్లో నిలబడి ఉన్నామంటే మనకు భూతాలకు మధ్యన తెరలు కనుమరుగవ్వడం మొదలయ్యాయి అన్నారు. ఈ విషయంలో వాస్తవంగా చెప్పాలంటే dajjal రాక కోసం అంటే యాంటీ క్రీస్ట్ రాక కోసం సన్నాహాలు మొదలయ్యాయి. ఎప్పుడైతే dajjal వస్తాడో అప్పుడు వాడు జిన్నులు భూతాల శక్తిని వినియోగించి మానవులను తన బానిసలుగా చేసుకుంటాడు. కానీ అసలు ప్రశ్న ఏమిటంటే, ప్రస్తుతం ఇదంతా ఎంత వేగంగా ఎందుకు జరుగుతుంది? ప్రపంచంలో భూతాల ఆక్రమణ మానవులపై ఎంత వేగంగా ఎందుకు జరుగుతుంది అనేది మనం ఆలోచించాలి. ఈరోజు మీరు యూట్యూబ్ కాంటెంట్లో సెర్చ్ చేసినట్లయితే రుక్యా అంటే భూత వైద్యంపై వీడియోస్ చూడగా లక్షల వ్యూస్ వాటి మీద వస్తున్నాయి. అన్ని లక్షల వ్యూస్ ఎందుకు వస్తున్నాయి? ఎందుకు ఇండోనేషియాలో రుక్యా భూత వైద్యం క్లినిక్స్ పెరుగుతూనే ఉన్నాయి? ఎందుకు ఈ విషయాలు ఒకేసారి ఉనికిలోకి వచ్చి పెరుగుతూనే పోతున్నాయి? అసలు కథ ఏమిటి? పదండి తెలుసుకుందాం. Stay tune, I'll be back. Case మొదటి కేసు అనలీస్ మిచెల్. ఇది కేవలం ధ్వనులు వినే కేసు కాదు. అనలీస్ అనుకోకుండానే మొగ గొంతులో మాట్లాడడం మొదలుపెట్టింది. కానీ ఆశ్చర్యపరిచే విషయం ఏమిటంటే ఆమె యాన్షియన్ గ్రీక్ మరి అరబిక్లో మాట్లాడడం మొదలుపెట్టింది. ఆ భాషలను ఆమె తన జీవితంలో ఎన్నడూ నేర్చుకోలేదు. తన తన శరీరాన్ని ఏ విధంగా మడుచుకునేదంటే ఎముకలతో ఉన్న ఒక మనిషికి ఈ భంగిమలు అసాధ్యం. ఈమె ప్రతిరోజు ఆరు వందల సార్లు మోకాళ్ళ ద్వారా వంగేది. ఆఖరికి ఆమె మోకాళ్ళు విరిగిపోయాయి. స్వయంగా తన మూత్రాన్ని ఆస్వాదించేది.
ఆహారంగా ఎక్కువగా బొగ్గు తినేది. డాక్టర్స్ దీనిని ఎపిలెప్సీ మరియు సైకోసిస్ అన్నారు. ఆమె శరీరంపై ఎవరో కరిచినట్టు గీరినట్టు గాయాలు ఏర్పడ్డాయి.
Yeah, you are cursed.
రెండు వేల ఐదో సంవత్సరం the Exorcism of Emily Rose అనే హాలీవుడ్ మూవీ వచ్చింది. కానీ చరిత్ర పుటల్లో ఈ మూవీని జనాలు ఒక భయంకరమైన మూవీ మాత్రమే అని తలిచి ఈ విషయాన్ని వదిలేశారు. ఈ మూవీ ఒక నిజమైన జీవిత గాథపై తీయబడిందనే విషయాన్ని మర్చిపోయారు. కేసు నెంబర్ టూ, చరిత్ర పుటల్లో ఎలాంటి కేసు నమోదైందంటే మన మెదడును కుదిపేస్తుంది. పదహారు వందల ముప్పై ఏడవ సంవత్సరం ఫ్రాన్స్ సిటీ లోడెన్లో ఒక మిషనరీ కాన్వెంట్లో అనుకోకుండా ఒకేసారి పదిహేడు మంది నన్లను భూతాలు ఆక్రమణ చేశాయి. వారు ఆ భూతాల ఆక్రమణ గురయ్యారు. నన్ చెప్పింది ఏమిటంటే వీరికి విచిత్రమైన నీడలు వీరికి కనిపించాయి. తమ పడకల వద్ద రాత్రంతా నిలబడి ఉండేవి.
Yeah.
రాత్రంతా పూర్తి కాన్వెంట్లో భయంకరమైన కేకలు వినపడేవి. అవి ఎంత మాత్రం మనుషులు కావు. భూత వైద్యుడు పిలిచినప్పుడు చాలా విచిత్రంగా ఆ నన్స్ గాల్లో ఎగిరేవారు, గోడలపై బల్లుల్లా ఎక్కేవారు. తాము తమ జీవితంలో నేర్చుకుని భాషల్లో వారు మాట్లాడేవారు. ఈ భూతాల పేర్లను అడిగినప్పుడు ఆ నన్స్ అందరూ కూడా ఒకే ఒక పేరు తీసుకున్నారు, ఫాదర్ ఉర్బైన్ గ్రాండియర్, ఒక ఫ్రెంచ్ క్యాథలిక్ ప్రీస్ట్ గురువు. ఈయన సైతాన్తో ఒక ఒప్పందం చేసి భూతాలను ఈ పదిహేడు నన్స్కు అప్పగించాడని ఆ భూతాలు తెలిపాయి. పోలీసులు గ్రాండియర్ ఇంటిని గాలింపు చేశారు. వారికి ఎడమ చేత్తో రాసిన ఒక ఒప్పంద పత్రం దొరికింది. గ్రాండియర్ మరియు భూతాల నాయకులు సంతకాలు వాటిపై ఉన్నాయి. లెవియథాన్, ఆస్మోడియస్ అనే ఈ రెండు భూతాలు ఇవి చాలా భయంకరమైన పాపాల్లో ముంచివేసే భూతాలు ఇవి. గ్రాండియర్ను సజీవంగా అగ్నిలో కాల్చివేయడం జరిగింది. ఇతను కాల్చివేసినప్పటికీ ఆ పదిహేడు నన్స్ భూతాల ఆక్రమణలోనే ఉన్నారు. వారి శరీరాలపై వారికి తెలియకుండానే ఎన్నో చిత్ర విచిత్రమైన మచ్చలు ఏర్పడేవి, గాయాలు ఏర్పడేవి. వీటిని కలంకంగా పిలుస్తారు. ఈ మచ్చలు తమకు తాము పెరిగేవి మరియు మాయమైపోయేవి. ఈ కేసు చరిత్రపటలో ఎంతో విలువైంది. ఈ కేసు ఎందుకు ఎంత ముఖ్యమైనదంటే సూపర్ న్యాచురల్ ఫోర్సెస్ అంటే అతీతమైన శక్తులు ఒక గ్రూప్ని ఎలా తమ ఆధీనంలోకి తీసుకుని కంట్రోల్ చేయగలిగాయి అనేది మనం చూస్తున్నాం. పండితులు చెప్పేది ఏమిటంటే ఇవి dajjal యాంటీ క్రీస్తు వచ్చినప్పుడు ఇదే విధంగా జనాలు తండోపతండోల దజ్జాల్ని అనుసరిస్తారు, వాడికి లొంగిపోతారు. మనుషులు భూతాల మధ్య ఎప్పుడైతే అడ్డుతెరలు పలచగా అవుతాయో అప్పుడు ఒకరు కాదు జన సమూహాలన్నీ కూడా దుష్టశక్తుల ప్రభావానికి లోనవుతాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో హాలీవుడ్లో ఈ వృత్తాంతాన్ని the devils పేరుగా ఒక సినిమా తీశారు. కానీ ఇది ఒక మూవీగానే తీసుకున్నాను. వాస్తవానికి ఇది నిజంగా జరిగిన ఒక వ్యాధాభరితమైన గాథ.
ఇక మూడో కేసు రెండు వేల పద్నాలుగో సంవత్సరం ఇండియానా అమౌంట్స్ కేసు అంటారు. ఇది చాలా నమ్మదగిన కేసు. ఎందుకంటే ఈ కేసులో డాక్టర్లు, పోలీసు స్వయంగా సాక్ష్యం పలికారు. Police captain Charles Austin report ప్రకారం లటోయా ఏడు సంవత్సరాల కొడుకు గోడపై రివర్స్గా ఎక్కుతూ సీలింగ్కి బల్లిల్లా అతుక్కున్నాడు. హాస్పిటల్ స్టాఫ్లో ఎలిజబెత్ ఎయిడెన్ ఈ అబ్బాయిని గాల్లో ఎగురుతూ చూశారు. అదృశ్యపు చేతులు ఆ అబ్బాయిని గోడకేసి కొట్టాయి. కెప్టెన్ ఆస్టిన్ ఈ విషయాలు నేను నమ్మేవాడిని కాదు, కానీ ఆ రాత్రి ఆ ఇంట్లో జరిగిన విషయాలు చూస్తే అవి మానవ శక్తులు ఎంత మాత్రం కావని నాకు అర్థమైంది అన్నాడు. ఆ ఇంటిని కూల్చేశారు, కానీ ఈ రోజు కూడా అక్కడి భయం ఇంకా మిగిలే ఉంది. రెండు వేల పద్నాలుగులో హాలీవుడ్లో ఈ వృత్తాంత పరంగా the deliverance పేరుతో ఒక మూవీ రిలీజ్ అయింది. కానీ ఇది కూడా ఒక సినిమానే కదా అని పక్కన పెట్టేశాం. కానీ వాస్తవంగా ఇది నిజంగా జరిగిన వ్యాధాభరితమైన ఒక గాథ. కానీ ఎక్కడైతే భయం ఉంటుందో అక్కడే వ్యాపారం కూడా బాగా జరుగుతుంది. రావుల్పిండిలో ఒక అమ్మాయిని ఒక భూత వైద్యుడి వద్దకు తీసుకొచ్చారు. వైద్యుడు ఈ అమ్మాయిని పిశాచం ఆవహించిందన్నాడు. మూడు రోజుల వరకు ఆ వైద్యుడి చెరసాల్లో ఆ అమ్మాయిని బంధించి గొలుసులతో కొట్టారు. ఆ దెబ్బకు ఆ అమ్మాయి అరిచేది, కేకలు వేసేది. కానీ ఆ వైద్యుడి శిష్యులు ఈ కేకలు ఆ భూతానివి, మా గురువుగారు దెబ్బలకు ఆ భూతం బయటపడాలని అలా చేస్తుంది అనేవారు. ఆఖరికి మూడు రోజుల తర్వాత ఆ అమ్మాయి శవంగా దొరికింది, తన ప్రాణాలు విడిచింది. ఇది నిజంగా భూతాల ఆక్రమణ కానే కాదు, మానవ రూపంలో ఉన్న క్రూర జంతువుల పని. రెండు వేల పద్దెనిమిదిలో కరాచీలో ఒక ఆమిల్ భూత వైద్యుడిని పోలీసులు పట్టుకున్నారు. ఇతను ఒక జిన్ భూతంతో వివాహం చేస్తానని, అలా చేస్తే మీరు బాగా డబ్బున్నవారు అవుతారని నమ్మించేవాడు. ఇతను సోడియంని ఉపయోగించి నేలపై మంటను మండించి భూతాన్ని అంతం చేస్తానని నమ్మించేవాడు. జనాలు ఇతని మాటలు విని సంపన్నులు కావాలనే కోరిక నెరవేరుతుందని సంబరపెట్టారు. కానీ పోలీసులు వీడు అసలు రూపాన్ని బయటపెట్టారు. ఇక ఇవన్నీ విన్న తర్వాత నిజమైన ఖురాన్ వైద్యుడు ఎవరు, మోసగాడు ఎవరు అని ఎలా తెలుసుకోవాలనే ప్రశ్న మీకు వస్తుంది. ఇమాం ఇబ్నే ఖాయం రహమతుల్లాలే మరియు ఆధునిక రాకీస్ అంటే భూతవైద్యం చేసేవారు, వారి మేరకు మనం ఈ వ్యత్యాసాన్ని మూడు విధాలుగా పసిగట్టవచ్చు. మొట్టమొదటిది, భూతాన్ని తీసేవాడు మీ తల్లి పేరు ఎప్పుడూ అడగడు. అడుగుతున్నాడంటే అతను సరైన వైద్యుడు కాదని అర్థం. అడిగితే అతను చేతబడి చేసేవాడని అర్థం. ఎందుకంటే సత్యవంతుడైన వైద్యుడు, ఖురాన్ వైద్యుడు ఎల్లప్పుడూ అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తాడు. రెండోది ఏంటంటే, చిత్ర విచిత్రమైన ఆకారాలు గీస్తున్నాడా? గీస్తుంటే అతను దుష్ట శక్తులను పిలుస్తున్నాడని అర్థం, చేతబడి చేస్తున్నాడని అర్థం. మూడోది, స్త్రీలను ఒంటరిగా కలవమంటున్నాడా? ఎందుకంటే నిజమైన వైద్యుడు స్త్రీల మెహరం అంటే తండ్రి, భర్త, సోదరుడు, కొడుకు వీరి సమక్షంలో వైద్యం చేస్తాడు, ఒంటరిగా పిలవడు. ఈ మూడు వ్యత్యాసాలు బట్టి మనం ఎవడు మోసగాడు, ఎవడు అసలైన వైద్యుడు అనేది తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్రశ్న మీ మెదడులో చక్కర్లు కొడుతుంటుంది, మానవులపై భూతాల ఆక్రమణ ఎలా జరుగుతుంది?
జిన్ అంటే భూతం మానవుడిపై ఎలా ఆవాహిస్తుంది? ఇది అర్థం చేసుకోవాలంటే మీకు ఒక మాట అర్థం చేసుకోవాలి. జిన్ భూతం అనేది ఒక దుష్ట శక్తి, ఈవిల్ పవర్ అంటారు దాన్ని. ఇబ్నె అబ్బాస్ రజీ అల్లాహు తఆలా అన్హు వారి మేరకు సైతాన్ మానవుడి రక్త ప్రవాహంలా ప్రవహిస్తాడు, పరిగెడతాడు. సైన్స్ డిక్షనరీలో దీనిని ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇంటర్ఫియరెన్స్కి దగ్గరగా ఈ విషయం ఉంటుంది అన్నారు. మన మెదడు ఎలక్ట్రిక్ సిగ్నల్స్తో పనిచేస్తుంది. ఎప్పుడైతే ఒక జిన్ భూతం మానవుని ఆహ్వానించాలంటే మెదడులోని సెంట్రల్ నర్వస్ సిస్టమ్ని తన అదుపులోకి తీసుకుంటుంది. అందుకనే పేషెంట్ తను ఎప్పుడూ నేర్చుకుని భాషలను మాట్లాడతాడు. సౌత్ ఏషియాలో మర్రి చెట్టుల వద్ద మండుటెండల్లో మరియు రాత్రి సమయంలో భూతాల నివాసాలు ఉంటాయని కథలుగా చెప్పుకుంటారు. సైన్స్ వీటినే నెగిటివ్ అయాన్ కాన్సన్ట్రేషన్గా కనెక్ట్ చేస్తుంది. ఈ చెట్టులు భూతాల ద్వారాలు మాత్రమే. ఆధ్యాత్మిక పండితులు ఏమంటున్నారంటే, మనిషి భయాందోళనలో ఉన్నప్పుడు, కోపాగ్నిలో ఉన్నప్పుడు ఈ భూతాలు చాలా సులువుగా మనుషుల్ని ఆవహిస్తాయి, అంటే కంట్రోల్ని సాధిస్తాయి.
స్పిరిచువల్ పవర్ మీలో ఎంత బలహీనంగా ఉంటే అంతే సులువుగా ఈ భూతాలు మనిషిని ఆవాహిస్తాయి.
మీరు నమాజ్ చదువుతున్నారు, అల్లాహ్ యొక్క జిక్ర్ చేస్తున్నారు, ఖురాన్ చదువుతున్నారు, మంచి పనులు చేస్తున్నారు, అంటే మంచిని ఆజ్ఞాపిస్తున్నారు, చెడుని చెడుని ఆపుతున్నారు. ఇలాంటివన్నీ మీరు చేయలేకపోతే మిమ్మల్ని మీరు ఈ దుష్ట శక్తులకి అప్పగించడానికి తయారుగా ఉన్నట్టే. దీనికి సాక్ష్యము ఖురాన్ యొక్క వాక్యము సూర్య బక్రా ఆయత నంబర్ రెండు వందల డెబ్బై ఐదులో అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏం చెప్తున్నారంటే, వడ్డీ సొమ్ము తినేవారు సైతాను పట్టడం వల్ల ఉన్మాది అయిన వానిలాగానే నిలబడతారు. ఈ వాక్యం మనందరికీ సాక్ష్యం పలుకుతుంది. సైతాన్ పేరు కానివ్వండి, ఆ సైతాన్ యొక్క స్పర్శ కానివ్వండి, మనిషిని ఆవహించేటట్టు చేస్తుంది. సైన్స్ యొక్క డెఫినేషన్లు, లిమిటేషన్స్ అంటే వివరణలు, పరిమితులు మనకు తెలుసు. కానీ సైన్స్ ఇవ్వలేని సమాధానాల్ని ఆధ్యాత్మికం ఇస్తుంది. ఆధ్యాత్మిక ప్రపంచంలో ఒక వృత్తాంతం ఇమాం అహ్మద్ బిన్ హంబల్ రహమతుల్లాహి కాలంలో జరిగింది. గురుగారి దాసిపై భూతం ఆక్రమణ చేసినప్పుడు ఆమె అరిచేది, కేకలు పెట్టేది. తన నల్లటి కనుగుడ్లు తెల్లగా మారిపోయాయి. గురుగారికి ఈ విషయం తెలిసి తన ఇనుప చెప్పును తన శిష్యుడికి ఇచ్చి పంపారు. ఆ శిష్యుడు వచ్చి ఆమె ముందు ఉంచి ఇట్లు తెలిపాడు, ఓ భూతమా, నువ్వు వదిలిపెట్టు, ఈ యొక్క ఇనప చెప్పు ఎవరిదనుకున్నావు? ఇమాం అహ్మద్ బిన్ హంబల్ రహమతుల్లాహి గారిది. అది చూసి ఆ భూతం వెంటనే, నేను ఇమాం అహ్మద్ బిన్ హంబల్ గారు పంపించారు కాబట్టి ఈవిడిని నేను వదిలిపెట్టడానికి తయారుగా ఉన్నాను, ఎందుకంటే ఆయన అల్లా యొక్క ఆజ్ఞల్ని తప్పకుండా తూచా తప్పకుండా పాటించే దైవదాసుడు. కొన్ని సంవత్సరాల తర్వాత ఇమాం అహ్మద్ బిన్ హంబల్ రహమతుల్లాహి గారు చనిపోవడం జరిగింది. మళ్ళీ ఆ భూతం ఆ దాసిని మళ్ళీ ఆక్రమణ చేసింది. ఈసారి జనాలు కూడా అలాగే చేశారు, ముందు ఎలాగైతే చేశారు. ఇమాం అహ్మద్ బిన్ హంబల్ రహమతుల్లాహి గారి ఇనప చెప్పుని దాన్ని ముందుంచినప్పుడు ఏమన్నది, మీరు ఆ ఇనుప చెప్పు చూసి నేను వదిలేశాను అనుకుంటున్నారేమో, కానీ నేను ముమ్మాటికి దానివల్ల వదిలిపెట్టలేదు. ఇమాం అహ్మద్ బిన్ హంబల్ రహమతుల్లాహి గారు అల్లాహకు ఎక్కువగా భయపడే వ్యక్తి. ఆయన యొక్క తఖ్వా, ఆయన యొక్క ఆచరణ ద్వారా నేను వాటిని చూసి వదిలిపెట్టాను అని చెప్పి ఆ భూతం జవాబిచ్చింది. ఈరోజు అహ్లే సున్నతుల్ జమాత్ వారి నలుగురు ఇమాంలు హజరత్ అబు హనీఫా రహమతుల్లా అలై, హజరత్ ఇమాం మాలిక్ రహమతుల్లా అలై, హజరత్ షాఫీ రహమతుల్లా అలై, హజరత్ హంబలి రహమతుల్లా అలై బోధనలు మన మధ్య ఉన్నాయి. ఇమాం అబు హనీఫా రహమతుల్లా అలై గారు రుక్యా అంటే ఖురాన్ ద్వారా వైద్యాన్ని బలపరిచారు, ఎక్కువగా బోధించారు. ఇమాం మాలిక్ రహమతుల్లా అలై గారు నజరే బద్ అంటే దిష్టి దువాలను నేర్పారు, దిష్టి తగలకుండా వాటి పద్ధతి కూడా తెలిపారు. ఇమాం షాఫీ రహమతుల్లా అలై జిన్నాదులతో దోస్తీ లేక వారిని చూడ్డాన్ని నిషేధించారు. ఇమాం అహ్మద్ రహమతుల్లా అలై థ్రెటనింగ్ మరియు కమాండ్ అంటే భయపడడం, ఆజ్ఞాపించడం వీటిని బోధించారు. కానీ ఏ ఇమాం కూడా జిన్ భూతాల ఆక్రమణను నిరాకరించలేదు. ఇప్పుడు మనం మళ్ళీ మొదటి ప్రశ్న వైపు వద్దాం. ఇవన్నీ కూడా ఎంత ఎక్కువగా ఎంత వేగంగా ఎలా జరుగుతున్నాయి? జవాబు చాలా సులువు. ఇది యుగాంతం. ఎందుకంటే మనం యుగాంతంలో నివసిస్తున్నాం. మనకు ఈ జీవులకు ఉన్న మధ్య అడ్డుతెర పలచబారిపోతుంది. దజ్జాలుడి అసలు బలం ఇదే. వీడు దుష్టశక్తులను, భూత ప్రేత పిశాచాలను తన శక్తులుగా వాడుకుంటాడు. మనుషులను తనకు దాసోహం చేసుకుంటాడు. ఒక హదీస్ యొక్క సారాంశం వచ్చింది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, సెహర్ అంటే చేతబడి చేయడం, సిల్లంగి చేయడం సర్వసాధారణం అయిపోతుంది ఖయామత్ ముందు. భూతాల ప్రపంచం మన ప్రపంచంలోకి కలిసిపోతుంది. వాటికన్ సిటీ ప్యానిక్ అవ్వడం జరుగుతుంది. ఇండోనేషియాలో క్లినిక్స్ పెరుగుతున్నాయి. ఎందుకంటే ఈ క్లినిక్స్ ఎక్కువగా అవ్వడం భూతాల ఆక్రమణ సర్వసాధారణం అవ్వడానికి సాక్ష్యం. దజ్జాలు రాకముందు ఈ భూతాల సైన్యాలను తయారు చేయడమే వీటి ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే వీటి సహాయం దజ్జాలుడికి చాలా అవసరం. మనం వీటి నుండి ఎలా రక్షణ పొందగలం? దానికి మన గురువులు, ధార్మిక గురువులు ఏం చెప్తున్నారంటే, ఎల్లప్పుడూ వజూతో ఉండండి, అల్లాహ్ యొక్క జిక్ర్ చేయండి, నమాజ్ని తూచా తప్పకుండా ఐదు పూటలు చదవండి, అలాగే ఐతల్ కుర్సీని పఠించండి, రుక్యా చదువుతూ ఉండండి. వీటి వలనే మీకు రక్షణ కలుగుతుంది. అల్లాహ్ మిమ్మల్ని రక్షణలో తన రక్షణలోకి తీసుకుంటాడు అన్నారు. మీరు మీ గదిలో ఒంటరిగా ఉన్నారా? మీతో పాటు ఎవరైనా ఉన్నారు అనిపిస్తుందా? ఇది మీ అపోహ కాకపోవచ్చు. ఇది మీ అపోహ కాకపోవచ్చు. మీపై భూతాక్రమణ జరిగింది. మీపై భూతాక్రమణ జరిగి ఉండవచ్చు. Stay tune, we will be back with another video.